ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Sai Amruthavani. ఎలా ఉన్నారు అందరూ? ప్రతి ఒక్కరూ షిరిడి సాయినాథుని ఆశీస్సులతో సుఖ సంతోషాలతో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం సాయిరామ్. సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను. ముందుగా Sai Amruthavani కుటుంబ సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ 2024వ సంవత్సరంలో ప్రతి ఒక్కరి కష్టాలు తీరిపోయి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా సాయినాథుని స్మరిస్తూ ఈరోజు బాబాగారు మనకి అందించిన సందేశం గురించి తెలియజేస్తున్నాను. డబ్బుంటేనే వచ్చే బంధువులు, అలాగే అందం ఉంటేనే కలిగే ప్రేమ, అవసరం కోసం కలుసుకునే స్నేహాలు ఎప్పటికీ శాశ్వతం కావు తల్లి. అలాంటి వారికి వీలైనంత దూరంగా ఉండు తల్లి. అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.